తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma Gold Company.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు సుభాష్ శర్మ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడి మనకున్న సందేహాలను అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, మనకి నెల కృష్ణాష్టమి రాబోతుందండి. ఆ రోజు ప్రత్యేకత ఏంటి, ఏం చేస్తే మంచిది అసలు చిన్న కృష్ణుడు ఇంటికి రావాలంటే?
చిన్ని కృష్ణుడు ఇంటికి రావడానికి గోకులాష్టమి అని చెప్పి చేస్తాము.
కొంతమంది
చాలా విశేషమైనటువంటి పండుగ. కృష్ణుడు జన్మించినటువంటి రోజు శ్రీకృష్ణ జన్మాష్టమి. దీంట్లో రెండు రకాల పద్ధతులు ఉంటాయి. ఒకటి స్మార్త జన్మాష్టమి, ఒకటి వైష్ణవ జన్మాష్టమి. స్మార్త జన్మాష్టమి అష్టమి రోజు తిథిని ఆధారంగా చేసుకొని చేస్తారు. స్మార్తలు అంటే అడ్డబొట్టు పెట్టుకునేటటువంటి వారు.
కొంతమంది రెండు రోజులు చేస్తారు కదండి.
రెండు రోజులు కృష్ణాష్టమి అంటేనే రెండు రోజులు ఇక. కాబట్టి కృష్ణాష్టమి స్మార్తులేమో ఒక పద్ధతితో చేస్తారు, వైష్ణవులేమో ఒకటి. వైష్ణవులేమో నక్షత్రాన్ని ఆధారంగా చేసుకొని చేస్తారు, స్మార్తులేమో తిథిని ఆధారంగా చేసుకొని చేస్తారు. అని రాత్రి పన్నెండు గంటల సమయంలో శ్రీకృష్ణుడు జన్మించాడు కాబట్టి ఆ సమయంలో అష్టమి తిథి ఉందా, అష్టమి రోజు పుట్టాడు శ్రీకృష్ణుడు కనుక అష్టమి తిథి ఉందా లేదా అనేది స్మార్తుల యొక్క పద్ధతి. వైష్ణవుల యొక్క పద్ధతి ఏంటంటే నక్షత్రం ఉందా లేదా అనేటటువంటిది వాళ్ళు వాళ్ళ యొక్క పద్ధతి ద్వారా. Because ఏది ఏమైనప్పటికీ ఎవరి ఆచారాలు ఎవరి సాంప్రదాయాలు వాళ్ళే కాబట్టి దాని యొక్క ప్రకారంగా చేసుకుంటారు. ఇది ఒక పద్ధతి. ఇక ఈ పద్ధతిని పక్కన పెడితే శ్రీకృష్ణ జన్మాష్టమి అనేటటువంటిది చిన్ని చిన్ని కృష్ణుడు చిన్ని చిన్ని అడుగులు వేసుకుంటూ మన ఇంటికి వచ్చేటటువంటి పండగ. కాబట్టి ఈ శ్రీకృష్ణ జన్మాష్టమి రోజున కృష్ణుడి యొక్క పేరు మీదుగా జన్ కృష్ణుడు జన్మించాడు కాబట్టి దాని యొక్క రూపకంగా ఈ యొక్క శ్రీకృష్ణ జన్మాష్టమిని చేసుకుంటాం. ఆ రోజున కృష్ణుని చక్కగా తొట్లెలో వేస్తాము. ఆ రోజున విశేషం ఏంటంటే ఎవరికైనా సంతానం కలిగినటువంటి వారు ఉన్నట్టయితే డోలోత్సవం చేసుకోండి మీ ఇంట్లోనే. ఇక డోలోత్సవం అంటే తొట్లెలో వేయడము.
డోలోత్సవం అంటే ఆహా
శ్రీకృష్ణుడి యొక్క విగ్రహాన్ని తీసుకొని దాన్ని చక్కగా షోడశోపచార పూజ చేసి అభిషేకం చేసి చక్కగా దాన్ని ఒక చిన్న తొట్లెలాగా ఏదైనా కట్టుకొని దాంట్లో ఆ శ్రీకృష్ణుడు పడుకోబెట్టండి. పడుకోబెట్టి ఒక ఐదు సార్లు ఉయ్యాలను ఊపండి. తప్పకుండా వాళ్ళ ఇంట్లో చిన్ని కృష్ణుడు పుడతాడు. ఇది చాలా మట్టుకు నిరూపిత. చాలామంది సంతానం కాకపోతే మా దగ్గర జాతకం లేదండి, ఏం లేదన్నట శ్రీ దానికి సంతాన వేణుగోపాల స్వామిని కూడా వ్రతం చేస్తూ ఉంటారు.
సంతానం గురించి కూడా వేణుగోపాల స్వామి. అవును,
చాలా విశేషం. సంతానం కోసం వేణుగోపాల స్వామి శ్రీకృష్ణుని ఆరాధన చాలా విశేషము. కనుక ఆ రోజు శ్రీ శ్రీకృష్ణ జన్మాష్టమి కాబట్టి ఆ రోజున చాలా విశేషంగా డోలోత్సవం అంటే తొట్లెలో వేయడం జరుగుతూ ఉంటుంది. ఇక ఆ తర్వాత స్వామివారిని ఆరాధిస్తూ ఉంటారు. ఆ చక్కగా స్వామివారికి అభిషేకము, ఆ రోజున వెన్న నైవేద్యంగా స్వామివారికి సమర్పిస్తూ ఉంటారు.
వెన్న, పాలు అవన్నీ ఇంకా.
వెన్న, పాలు, ఇక ఆవుతో వచ్చేటువంటి ప్రతి ఒక్కటి కూడా ఆ స్వామివారికి నైవేద్యంగా పెడుతూ ఉంటారు.
అవును.
ఇక ఆ రోజున చాలామంది ఉట్టి కొడుతూ ఉంటారు శ్రీకృష్ణుడు. శ్రీకృష్ణుడు నిజంగా ఎంత గొప్పవాడంటే అన్నీ తెలుసు కానీ ఏమీ తెలియనటువంటి వాటి, ఏమీ తెలియనటువంటి వాడిలా ప్రవర్తిస్తూ ఉంటాడు.
అవును.
ఆయనకు తెలియందంటే ఏది లేదు, సమస్తము ఆయన ఆధీనంలో ఉండదు. ఈ భూమండలం అంతా ఆయన కనురెప్పల పాటు కాలంలో ఉంటుంది.
ఆయన
ఆయనకు తెలియందంటే ఏది లేదు. కానీ కలియుగ ధర్మం ఏంటంటే ఎంత తెలిసినా తెలియనట్టుగా ఉండడమే కలియుగ ధర్మం. అన్నీ తెలిసి నాకు రేపు ఇది అయిపోతుంది అని తెలిస్తే నేనే దేవుణ్ణి అయిపోతా. కాబట్టి నేను దేవుణ్ణి కాదు, నేను కేవలం మానవ మాతృడిలాగా ఉండాలి. మానవుడు అనుభవించే సకల కష్టాలు దుఃఖం నేను అనుభవించవలసినటువంటి ఆ పరిస్థితి ఏదైనా ఉందంటే ద్వాపర యుగము. కాబట్టి ద్వాపర యుగము యుద్ధం జరగడానికి పద్దెనిమిది రోజుల పాటు యుద్ధం జరిగింది అంటే అది కేవలం శ్రీకృష్ణుడి యొక్క ఆధ్వర్యంలో జరిగింది. అంటే అది ఆపాలి అంటే శ్రీకృష్ణుడికి చిటికె వేసినంత పని కాదు. కాకపోతే ఆ యుద్ధం కలియుగ ధర్మాలు, కలియుగమైనటువంటిలో దాంట్లో ఎన్ని రకాల మార్పులు చెందుతాయో అవన్నీ కూడా ద్వాపర యుగం మనకు నేర్పింది.
అవును.
అందుకే ద్వాపర యుగం అనేటటువంటిది కలియుగం, ఈ ద్వాపర యుగం అంతమైపోయేటట్టు కలియుగం పురుడు పోసుకునేటటువంటి కాలం. కలియుగంలో మానవులు ఇలా ఉంటారు అంటే ఆదర్శవంతంగా తీసుకునేటటువంటివి ఏవైతే పురాణాలు ఉన్నాయో, ఏవైతే అవి ఉన్నాయో అవన్నీ కనుమరుగైపోవడానికి, అవన్నీ కూడా కాలరాయడానికి పుట్టినటువంటి యుగమే కలియుగము. కనుక శ్రీకృష్ణుడు అనేటటువంటి దైవము, శ్రీకృష్ణ అవతారము ఎన్నో రకాలైన ధర్మ మార్గాలను సూచించడానికి అవతరించినటువంటి మార్గమే శ్రీకృష్ణ అవతారం. శ్రీకృష్ణుడు అర్జునుడికి ఉపదేశిస్తూ కూడా ఉంటాడు. అంటే కిరీటి, పార్థ, అర్జున ఇవన్నీ కూడా అర్జునుడి యొక్క పేర్లు. అంటే ఇవన్నీ నేను ఎందుకు ఆచరిస్తున్నాను, ఎందుకోసం చేస్తున్నాను, దేనికోసం చేస్తున్నాను అని ఆలోచన కలి కలిగినప్పుడు శ్రీకృష్ణుడు తన యొక్క కలియుగ అవతారం గురించి చెప్తూ ఉంటాడన్నమాట. కనుక అలా చెప్పినటువంటి సందర్భాలలో జీవితంలో ఎవరైనా మనిషి మారాలి అంటే ఒక్కసారి భగవద్గీత చదివితే నిజంగా మనిషి మనిషి జీవితం అర్థమైపోతుంది.
మనిషి జీవితం అనేది అర్థమైంది.
మనిషి బ్రతికి ఉండగా చదవలసినటువంటి దైవ కార్యక్రమం ఏదైనా ఉంది అని అంటే కనుక ఏదైనా గ్రంథం చదవాలంటే భగవద్గీత చదవచ్చు. భగవద్గీతలో ఇప్పుడు ఎన్నో రకాల పురాణాలు కానివ్వండి, ఎన్నో రకాలైనటువంటి రచనలు కానివ్వండి, వాళ్ళను ఆధారంగా స్ఫూర్తిగా తీసుకొని రచించినటువంటి గ్రంథాలు కొన్ని ఉంటే, అహం బ్రహ్మాస్మి, నేనే భగవంతుణ్ణి, నేనే అంతటా ఉన్నాను, నేనే పశుపక్షాదులలో ఉన్నాను, నేను భగవంతుణ్ణి అని స్వయంగా తన యొక్క చాటింపుని, తన యొక్క ఉనికిని చాటుకున్నటువంటి వారు ఎవరైనా దేవతలలో ఉన్నారు అంటే అది శ్రీకృష్ణ పరమాత్ముడు ఒక్కడే.
అవును.
నేనే సర్వము, నేనే అంతయు, నేనే సమస్తము అని చెప్పినటువంటి వాడు శ్రీకృష్ణుడు. కనుక శ్రీకృష్ణుడి యొక్క అవతారం యొక్క తాత్పర్యం ఏంటంటే రాబోయే కలియుగం ఈ రకంగా ఉండబోతుంది. కానీ అర్జున, దీని ఈ భగవద్గీతలో చెప్పే ప్రతి ఒక్క శ్లోకము, ప్రతి ఒక్క అర్థము, ప్రతి ఒక్క తాత్పర్యము ఇది మానవాళికి ఉపయోగపడాలి. మానవాళి ఏ విధంగా జీవించాలి అన్నదానికి ఏదైనా ఆదర్శం ఉంది అంటే అది భగవద్గీత.
అవును.
అందుకే శ్రీకృష్ణుడు అవతార పురుషుడు. ఇక ఆయన గురించి చెప్పడానికి ఈ ఒక ఎపిసోడ్ సరిపోదు. కనుక చాలా ఆయన చరిత్ర చెప్పాలి, చెప్తూ చెప్తూ ఉంటే ఇలా ఎన్నో రకాల ప్రామాణికమైనటువంటి అంశాలు ఉంటాయి.
చాలా ఉంది కాబట్టి చెప్తా కొద్దీ వస్తూనే ఉంటుంది ఇక.
కనుక ఇది లౌకికమైనటువంటి జీవితం, కలియుగం అనేటటువంటిది ఎన్నో రకాల విధానాలకు ముడిపడి ఉన్నటువంటి జీవితం. కాబట్టి మనిషి మారాలన్నా, మనిషి జీవితంలో ఒక దైవ దైవికపరమైనటువంటి తోవలో నడవాలన్నా భగవద్గీత అనేటటువంటిది సన్మార్గాన్ని చూపించేటటువంటి గీత. కాబట్టి భగవద్గీతను చదువుకోండి. శ్రీకృష్ణ జన్మాష్టమి రోజున తప్పకుండా ప్రతి ఒక్కరూ ఒక అధ్యాయమైనా చదవండి భగవద్గీత.
భగవద్గీత.
ఒక్క అధ్యాయం చదవడం ప్రారంభం చేశారా ఇక ఆ గ్రంథాన్ని వదిలిపెట్టరు. నెక్స్ట్ ఏం జరుగుతుంది, ఇప్పుడు ఒక ఎపిసోడ్ ఉంది, సీరియల్ ఎపిసోడు, అది ఒకసారి చూసామనుకోండి, అబ్బా రేపు ఏమవుతుంది, రెండు ఎపిసోడ్లు చూసాం ఇక మళ్ళీ ఏమవుతుంది, ఆతృత ఎలాగైతే పెరుగుతుందో అలాగే ఈ శ్రీకృష్ణ జన్మాష్టమి రోజున భగవద్గీత చదవండి, వాళ్ళకి నెక్స్ట్ ఏమవుతుంది, ఇలా ఇంట్రెస్టింగ్ పెరిగిపోతూ ఉంటుంది.
అనా చూస్తాం ఇంకా.
కాబట్టి అందుకే ఒక్క ఎపిసోడ్ అయినా, ఒక్క గ్రంథం భగవద్గీతలో ఒక పేజ్ అయినా చదవండి, మీకు తర్వాత ఏమైంది, తర్వాత ఇలా ఎన్నో రకాల ఇంట్రెస్టింగ్ పాయింట్స్ భగవద్గీతలో ఉంటాయి. కాబట్టి శ్రీకృష్ణ జన్మాష్టమి రోజు ఈ భగవద్గీతను చదువుకోండి చక్కగా. ఆ రోజున సంతానం లేనటువంటి వారు సంతాన వేణుగోపాల స్వామి వ్రతం చేసుకోవచ్చు చక్కగా. ఆ రోజున వివే స్వామివారిని ఉయ్యాలలో వేసి చక్కగా డోలో, దాన్ని డోలోత్సవం అని అంటారు.
అలానే కృష్ణుని ఉయ్యాలు చేస్తే కూడా మంచిది అంటున్నారు. డోలోత్సవం
కనుక ఇలాంటి డోలోత్సవాన్ని విధానం చేసుకోండి. అలాగే ఆ రోజున స్వామివారికి తప్పకుండా దర్శనం చేసుకోండి. వీలైతే స్వామివారికి ఈ పాలు కానివ్వండి, వెన్న కానివ్వండి నైవేద్యంగా పెట్టారు.
నైవేద్యం ఇంకా
స్వామివారికి అటుకులు బెల్లం అంటే చాలా ఇష్టం.
మెయిన్ అటుకులకు సంబంధించి ఒక కథ కూడా ఉంది కదా, కుచేలుడు అది.
మెయిన్ ఆ కటుకు కుచేలుడు స్వామివారికి వెళ్ళేటప్పుడు కూడా తన ఉన్నటువంటి అటుకులు అంటే తన యొక్క సామర్థ్యం లేదు అప్పటికి, చాలా అతి పేదవాడు.
అవును,
కాబట్టి కృష్ణుడు ఏం తీసుకొచ్చావు కుచేలుడు అంటే నేను ఏ అప్పటికి మొహమాట పడ్డాడు.
అటుకులు ఇంకా.
తర్వాత ఏం లేదని చెప్పేసి తన శాలువాలో ఒక టవల్లో అటుకులు బెల్లం తీసుకొని ఇలా తీసుకుని అప్పుడు ఆ అటుకులు తింటూ ఉంటాడు. అంటే స్వామి ఒక్కొక్క ముద్ద పెట్టుకునేసరికి తన ఇంట్లో ఒక్కొక్క ఐశ్వర్యం పెరిగిపోతుంది. ఇప్పటికే ఐశ్వర్యం అంతా ఇచ్చేశాడు కుచేలుడికి, మళ్ళీ ఇంకా ఐదో ముద్ద పెట్టుకుని అంటే కృష్ణుడు కూడా తనతో పాటు వెళ్ళిపోవాల్సిన సందర్భాలు వచ్చేవి అప్పుడు.
అవును,
కాబట్టి ఐదో ముద్ద వచ్చేసరికి రుక్మిణీదేవి ఆపింది, స్వామి ఇప్పటి వరకు ఇచ్చిన వరాలు చాలు, ఇది కూడా నువ్వు నోట్లో పెట్టుకున్నావు అంటే నువ్వు కూడా అతనితో వెళ్ళిపోవాల్సినటువంటి దుస్థితి ఏర్పడుతుంది, చాలు స్వామి అని చెప్పేసి అప్పుడు అంటే అటుకులు అంటే కూడా స్వామివారికి చాలా ఇష్టం.
వెళ్ళిపోతుంది, చాలా ఇష్టం.
ఇంకా దాని కథ చాలా ఉంది, కాకపోతే షార్ట్లో చెప్పేశారన్నమాట. కనుక ఏదైనా సరే శ్రీకృష్ణుడి జన్మాష్టమిని ఆనందంగా అందరూ ఆహ్లాదకరంగా జరుపుకోండి. చక్కగా ఆ రోజున స్వామివారికి సంబంధించినటువంటి కీర్తనలు, స్వామివారికి సంబంధించిన జన్మ వృత్తాంతము తెలుసుకునే ప్రయత్నం. ఇప్పుడు పండుగలు ఎందుకు వస్తాయో తెలుసా అమ్మ? ఆ పండుగ ఎందుకు వచ్చింది, దేనికోసం వచ్చింది, ఇది చేసుకోవడం వల్ల ప్రయోజనం ఏంటి, ఇలా పుట్టు పూర్వోత్తరాలు తెలుసుకుంటే ప్రతి ఒక్కరూ మన పండగల గురించి ఎవరు అవహేళన చేయరు.
ముందు తెలుసుకోవాలి.
ఎందుకంటే హిందువులు ఇన్ని పండుగలు ఎందుకు, వేరే దాంట్లో ఇవన్నీ ఉండవు కదా అనేటటువంటి చాలామంది విమర్శ చేస్తుంటారు.
అవును,
ఎందుకు హిందువులు లేని పండుగలు అంటే మన దేవతలు కానివ్వండి, మనకు ఉన్నటువంటి పురాణాలు కానివ్వండి, ఒక్కొక్క దానికి ఒక్కొక్క ఆధారాన్ని అందించినటువంటివే మన పురాణాలు.
హ్మ్.
సనాతన ధర్మంలో మూలం ఏంటి అంటే వేదం. వేదం నుంచి పుట్టుకొని పుట్టుకొని వచ్చినటువంటివే ఈ పురాణాలు. పురాణాల నుంచి పుట్టుకొని వచ్చినటువంటివి పండుగలు, పండుగల నుంచి పుట్టుకొని వచ్చినటువంటివే సాంప్రదాయాలు.
హ్మ్.
ఇలా ఒకదానికొకటి లింక్ అయికుంటూ వచ్చినటువంటి విధానమే ఈ పండగలు. కనుక శ్రీకృష్ణ జన్మాష్టమి కృష్ణుడు పుట్టినటువంటి రోజుగా జరుపుకుంటాము.
అవును.
కనుక ఆ రోజున స్వామివారికి ఎన్నో రకాలైనటువంటి కైంకర్యాలు జరుగుతాయి. ఆ రోజున చక్కగా స్వామివారిని ఆరాధన చేసుకోండి.
జరుగుతూ ఉంటాయి.
మీ ఇంట్లో ఆ ఆ దర్శనం చేసుకోండి.
దర్శనం చేసుకోవాలి ఇంకా.
మీ ఇంట్లో ఎవరికైనా సంతానం కావాలంటే ఆ రోజున ఎక్కడైతే ప్రతి ఒక్క ఆలయాల్లో డోలోత్సవం చేస్తారు. అది ఎప్పుడు రాత్రి పన్నెండు గంటలకు చేస్తారు.
హ్మ్. హుహు.
కనుక ఆ రోజున ఎవరైనా వీలుంటే రాత్రి పన్నెండు గంటలకు ఎక్కడైతే డోలోత్సవం జరుగుతుందో ఆ ప్రదేశానికి వెళ్ళి చక్కగా స్వామివారి సేవ చేసుకొని తప్పకుండా మీరు అనుకున్నటువంటి పనులన్నీ కూడా పూర్తయిపోతాయి.
చాలా చక్కగా తెలియజేశారు గురుగారు, ధన్యవాదాలండి.
శ్రీమాత్రే.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.